Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మీకు అందరికీ, మిమ్మల్ని అందరినీ దేవుడు మరి నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. అలాగే Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. Praise the Lord. మరి దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి మళ్ళీ రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. దేవానికి స్తోత్రము నాయన, స్తోత్రం. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాత్రంతా కాపాడి నాయనా ఇదిగో మంచి నిద్ర మాకు ఇచ్చి అయ్యా ప్రభువా ఈ ఉదయకాల సమయమును మాకు అనుగ్రహించినందుకై స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రియుడా యేసయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. నా ప్రియుడా యేసయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. నా ప్రియుడా, నీ చేతితోనే నన్ను లేపినావు, నీ చేతిలోనే నన్ను చెక్కుకొంటివి, నీ చేతితోనే నన్ను లేపినావు, నీ చేతితోనే నన్ను చెక్కుకొంటివి, నీ చేతి నీడలో నన్ను దాచుకొంటివి యేసయ్యా, నీ చేతి నీడలో నన్ను దాచుకొంటివి. నా ప్రియుడా యేసయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. నా ప్రియుడా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
యేసయ్య కృప లేకపోతే ఒక్క క్షణమైనా మనం బ్రతకలేమండి. ఈ దినమంతటికి కావలసిన ప్రభువా నీ కృప మాకు దయచేయమని రెండు చేతులు ఎత్తి యేసయ్యా నీ కృప దయచేయని కృప కొరకై మరి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దినం అంతటి కావలసిన కృపను దయచేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య కృపచేత సఫలమవునుగాక. సఫలము చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఈరోజు మరి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణం అవుతున్నటువంటి వారిని బట్టి, అలాగే వ్యాపార నిమిత్తము, ఆయా పనుల నిమిత్తము ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి వారికి దేవుడు క్షేమకరమైన ప్రయాణాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు బట్టి దేవుడు వారికి మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, ఈ సంవత్సరం అంతా దేవుని కృపచేత నడిపించినట్లుగా, చక్కటి ఆలోచన అనుగ్రహించినట్లుగా, ప్రతి హృదయవాంఛలు, బిడ్డల హృదయవాంఛ ఈ సంవత్సరంలో ఏదైతే మరి తీర్మానం చేసుకున్నారో, ఏదైతే కోరుకున్నారో అవన్నీ వారికి దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయా అవసర నిమిత్తం ఆయా అక్కర్లు ఉన్నటువంటి బిడ్డలను బట్టి, అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా, అలాగే ఉద్యోగాలు లేని వారికి మరి బిడ్డలు మంచి చదువులు చదువుకున్నారు, ఉద్యోగాలు లేక మరి ఇబ్బంది పడుతున్నారు, అలాంటి బిడ్డలకు మంచి ఉద్యోగాలు దేవుడు దయచేయనట్లుగా, వివాహం కాని వారి కొరకు మంచి సంబంధాలు మరి వచ్చినట్లుగా, అలాగే సంతానం లేని వారికి సంతానం దయచేయనట్లుగా, అయ్యో మాకు సొంత గృహం లేదే, ఎన్ని రోజులని ఈ యొక్క మరి రెంట్కి మేము ఉండాలి అని ఇబ్బంది పడుతూ బాధపడుతున్నటువంటి బిడ్డలను దేవుడు మరి వారికి మంచి గృహాలు అనుగ్రహించినట్లుగా, అలాగే ఇతర మరి ఇబ్బందులతో మరి ఉన్నటువంటి బిడ్డలందరికీ దేవుడు మరి వారి హృదయవాంఛలు తీర్చి వారిని ఆశీర్వదించినట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలను బట్టి, మీటింగ్లు మరి ఎక్కడెక్కడైతే ఏ మందిరాలైతే ప్రార్థనలు మీటింగ్లు జరుగుతున్నాయి, ఉపవాస ప్రార్థనలు కావచ్చు, అది ఏ ప్రార్థన కానీ అన్నీ కూడా చక్కగా మరి దేవునికి మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే దైవ సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి మరి సేవలో వాడుకున్నట్లుగా సేవకుల కుటుంబాలను బట్టి, సంఘాలను బట్టి, మరి అలాగే సార్వత్రిక సంఘం క్రైస్తవులందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన దేశంను బట్టి, మన రాష్ట్రాలను వాళ్ళకి ఇచ్చినటువంటి మరి నాయకులను బట్టి దేవుడు వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించాలి, సమయోచితమైన జ్ఞానం దయచేయాలి. అలాగే సరిహద్దులలో సమాధానము, నెమ్మది మన దేశంలో ఉండునట్లుగా, మన దేశమంతా రక్షింపబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, మరి దేవుడు మాకు ఇచ్చినటువంటి కుటుంబాలు బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, అలాగే పరిచయకి ఇచ్చిన రెండు ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ బట్టి, Yesayya Krupa Paricharyalu, అలాగే షైన్ ఫర్ జీసస్ షైన్ అని రెండు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా దేవుని నామం ఇంకను మహిమపరచబడినట్లుగా, ఘనపరచబడినట్లుగా, కీర్తింపబడినట్లుగా ఈ ఛానల్స్ ద్వారా మరి వాక్యాలు వింటున్న బిడ్డలను బట్టి, అలాగే దేవుని యొక్క సువార్త గీతాలు వింటున్న బిడ్డలను దేవుడు దీవించి ఆదరించినట్లుగా దైవ సేవకులమైన మమ్మల్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందామండి. అంతకన్నా ముందు ఈరోజు మరి శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన ఉంటుందండి. ఉదయం 10 గంటల నుండి, అలాగే సాయంకాలం సిద్ధపాటు కూడిక, ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు. సమయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజే మరి మా ఛానల్ చూస్తున్నట్లయితే Yesayya Krupa Paricharyalu YouTube channel subscribe చేసుకునండి, తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే ఈరోజు మరి ఉపవాస ప్రార్థన ఉంది కాబట్టి మీ యొక్క మరి ప్రార్థన రిక్వెస్ట్ పంపిస్తే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. లైవ్ కూడా వస్తుంది కాబట్టి మరి ఏ మందిరానికి వెళ్ళిన వారు మాత్రమే మరి మంచాన్ని పడి మరి అనారోగ్యంతో లేవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలు మరి లైవ్ చూడొచ్చండి. మంచిగా ఉన్నవారు తప్పకుండా మందిరానికి రండి. అందరం మరి కలిసికట్టుగా సంఘం అంతా కలిసి మనం ప్రార్థనలు గడుపుదాం. సరే అండి, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాక్య భాగం నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనం నేను చదువుతున్నానండి. 23 నిర్గమ 25వ వచనం 3వ లైన్ చదువుతున్నాను. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. రోగాలు లేని ఇల్లు ఎక్కడ ఉందండి ఈ రోజుల్లో అయితే? మరి ఏ గృహంలో చూసినా, ఎవరిని కదిలించినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక అనారోగ్య సమస్య చెబుతూ ఉంటారు కదండి. ఎందుకంటే మరి మన తినే తిండి అలా ఉంది, మరి అన్నీ కూడా కలుషితం అయిపోయాయి, ఏది కూడా మరి మంచిది లేదండి. అన్నీ కల్తీ చేసేస్తున్నారు, కల్తీ అయిపోతున్నాయి. వాతావరణం కూడా కల్తీ, వాతావరణం కూడా మారిపోయింది.
అప్పట్లాగా మరి మన చిన్నప్పుడు ఉన్నటువంటి వాతావరణం లేదండి, అన్నీ కూడా మారిపోయాయి. కాబట్టి అనారోగ్య సమస్యలు ఎక్కడ చూడు, ఏ హాస్పిటల్ చూడు, జనాలతో మరి రోగులతో కిటకిటలాడిపోతూ ఉంది. అయితే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే, నేను మీ మధ్య నుండి రోగమును తొలగించేదను. మూడు రకాల స్వస్థత అవసరం అండి. మూడు రకాలుగా స్వస్థత అవసరము. మనము ప్రాణ, ఆత్మ, దేహము కలిగినటువంటి వారం కదండి. అందుకనే మానసిక స్వస్థత కావాలి, అలాగే శరీరానికి స్వస్థత కావాలి, అలాగే ఆత్మ కూడా స్వస్థత కావాలి. చూడండి, మానసికంగా కూడా కృంగిపోతున్నారు, మనసు బాగలేదండి, అన్నీ ఉన్నాయి కానీ మనసు బాగలేదట. అలాంటి పరిస్థితి మరి వారిది. అలాగా మనసుకు సంబంధించినటువంటి వ్యాధులతో, అలాగే శరీరానికి సంబంధించినటువంటి వ్యాధులతో, ఆత్మకు సంబంధించిన వ్యాధులు, ఆత్మ కూడా వ్యాధి సోకి మరి అనారోగ్యంతో ఆత్మ కూడా అనారోగ్యం అంటే ఏంటి? ఆత్మకు అనారోగ్యం అంటే మందిరాన్ని రమ్మంటే రారు, ప్రార్థన చేసుకోమంటే చేసుకోరు, ఇవన్నీ రోగాలు అన్నమాట. అయితే దేవుడు అంటున్నాడు ఏంటంటే, మీ మధ్య నుండి రోగం నేను తొలగిస్తాను అంటున్నాడు. చూడండి, నేను మీ మధ్య ఉన్నటువంటి రోగాలను, మీ మధ్యలో ఏవైతే రోగాలు ఉన్నాయో, రకరకాల రోగాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని నేను తొలగిస్తాను అంటున్నాడు. అయితే దేవుడు మన రోగాలను, మన వ్యాధి బాధలు తొలగించాలంటే మనం ఏం చేయాలి అంటే ఆయన సన్నిధికి రావాలి, మొరపెట్టుకోవాలి. చూడండి, మరి హిజ్కియా మరి రాజు కదా, ఆయన మొరపెట్టుకున్నాడు. ఆయనకు వచ్చినటువంటి సమస్య, బాధ ఏంటంటే భయంకరమైనటువంటి మరి ఒక వ్యాధి వచ్చింది, మరణకరమైన వ్యాధి వచ్చింది. మరి యెషయా 38లో మనకు వ్రాయబడి ఉందండి. అలాగే మరి రాజులు దినవృత్తాంతం కూడా మరి ఆయన గురించి మనం చదువుతూ ఉంటాం. అయితే ఆయనకి మరణకరమైన వ్యాధి వచ్చిందండి, రాజు కదా, ఆయన తలుచుకుంటే మరి ఎంతో మంది వైద్యులు పిలిపించుకోవచ్చు, ఎంతో మంచి మంచి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, కానీ మరి వెళ్ళి ఉండవచ్చు, ట్రీట్మెంట్ కూడా చేయించుకుండవచ్చు, కానీ ఆయనకి స్వస్థత కలగలేదు. అయితే ఎప్పుడైతే ఆయన ముఖము దేని వైపు తిప్పాడో, కన్నీరు కార్చి ప్రార్థన చేశాడో, అయ్యా ఇదిగో నా రోగం తొలగించా, ఇదిగో నీ వాగ్దానం ఉంది కదా, రోగం తొలగిస్తానన్నావు కదా, మీ మధ్య ఉన్నటువంటి రోగమును నా రోగం తీసివేయ్యా, ఈ రోగంతో నేను ఎంతో బాధపడుతున్నాను, ఎంతో ఇబ్బంది పడుతున్నాను, నాకు సమాధానం లేదు, నాకు నిద్ర లేదు, నాకు అసలు మనశ్శాంతి ఉండట్లేదు. అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి మనశ్శాంతి ఉంటుందండి? ఒక రోగంతో బాధపడుతుంటే ఎంత కృంగిపోతారు కదండి. వారిని బట్టి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. రాజు కూడా మరి తనకున్న సమస్యను బట్టి ఇబ్బంది పడుతుంటే ప్రజలు కూడా మరి బాధపడుతూ ఉండొచ్చు కదండి. రాజ్యంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క మంత్రులు కానీ పెద్దలు కానీ ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉండొచ్చు, కుటుంబ సభ్యులు కూడా బాధపడుతూ ఉండొచ్చు కదండి. ఈ రాజు కూడా మరి ఆ బాధలంతా మరి దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నాడు, హృదయాన్ని కుమ్మరించాడు, కన్నీళ్ళు కార్చాడు.
దేవుడు అద్భుత రీతిగా ఆయన ఒంట్లో ఉన్నటువంటి రోగమంతటిని దేవుడు తొలగించాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏ రోగం ఉంది, ప్రతి రోగం దేవుడు తొలగిస్తానన్నాడు. అయితే మనం చేయవలసింది ఆయన సన్నిధికి వచ్చి కన్నీరు కాచి మొరపెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. తలలోంచి కళ్ళు మూసుకునండి. దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, మీరు మాతో చేసినటువంటి వాగ్దానం బట్టి వందనాలు. నేను మీ మధ్య నుండి రోగమును తొలగిస్తారని వాగ్దానం చేస్తారయ్యా. ఉదయకాల సమయంలో ఇదిగో నీ మాటలు వింటున్న ప్రియబిడ్డలు ఏ రోగముతో బాధపడుతున్నారు నాయన, యేసు నామములో ప్రతి రోగము తొలగిపోను గాక. ఒంట్లో ఉన్న రోగము అయ్యా తొలగిపోను గాక. ఇంట్లో ఉన్న రోగము తొలగిపోను గాక. యేసు నామములో స్వస్థత కలుగును గాక. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇప్పుడే రోగాలను నాయనా మీరు గద్దించినందుకు, తొలగించినందుకు స్తోత్రాలు. సంపూర్ణమైన స్వస్థత, పరిపూర్ణమైన స్వస్థత, ఇదిగో మానసిక స్వస్థత, శరీరానికి స్వస్థత, ఆత్మకు స్వస్థత మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాక్యం ఉన్న మీ అందరికీ పరిశుద్ధులకును ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.